Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసి ప్రాపర్టీ డీటెయిల్స్ని అర్థం చేసుకున్న తర్వాతే మమ్మల్ని కాంటాక్ట్ చేయవలసిందిగా మనవి. గుంటూరు చుట్టుగుంట ఏరియాలో 111 గజాలలో నిర్మించిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ సేల్కి ఉంది. 27 37 డైమెన్షన్స్తో ఉంటుంది. మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీతో నిర్మించిన double bedroom house, beautiful interior designs, fall ceiling డిజైన్స్ని అందంగా డిజైన్ చేశారు. ఫ్లోరింగ్ మార్బుల్స్తో ఉంటుంది. ఈ హౌస్కి ఓపెన్ కిచెన్ ఉంటుంది. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ని ఏర్పాటు చేశారు. ఒక కామన్ బాత్రూమ్ కూడా అవుట్ సైడ్ ఉంటుంది. సేఫ్టీ గ్రిల్స్ని ఇంటి చుట్టూ వేయించారు. ఈ హౌస్ మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్కి నియర్ బై ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్కి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ హౌస్కి టూ రోడ్స్ ఉంటాయి. ఒకటి పడమర వైపు, రెండవది దక్షిణం వైపు. పడమర సైడ్ 30 ఫీట్ రోడ్, దక్షిణం సైడ్ 20 ఫీట్ రోడ్ ఉంటుంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంటుంది. అదేవిధంగా G+1 municipal plan ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 70 to 80% loan కూడా వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ 67 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.